Audio Jungle.
ఉంది. నేను గత 3 సంవత్సరాలు నాడు వస్తే మీ అందరి సహకారం నాకు ఎల్లప్పుడూ ఉండింది. ఏ గంటలో అన్నా తమ్ముడు అని పరిగెత్తారు, నాకు సహకరించారు. మీ అందరినీ ఇన్ని రోజులు నేను ఆరోగ్యం బాగలేక కలుసుకోలేకపోయాను. గత 3 నెలలుగా ఆరోగ్య పరిస్థితి బాగలేక నిన్న మొన్నటి నుంచి ఆరోగ్యం బాగుంది అనుకుని స్టార్ట్ చేశాము. మిమ్మల్ని అందరినీ కలుసుకొని మీకు ధన్యవాదాలు చెప్పి మీరు నాకు సహకరించిన దానికి మీకు ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా సహకరించండి. కావలిని అభివృద్ధిలో నడపాలి. నేను నా కోసం ఎవరైతే ఆ రోజు కష్టపడి ఉన్నారో వాళ్ళకందరికీ అండగా ఉంటానని మీ ద్వారా తెలియపరచడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాను. మా బ్లడ్డే తెలుగుదేశం, చంద్రబాబు నాయుడే మా దైవం, లోకేష్ బాబు మా దైవం. చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు మాట గీటు దాటే ప్రసక్తే లేదు. వాళ్ళు ఏది ఆదేశిస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ రోజు కూడా 2.5 సంవత్సరం నాడు కావలిలో 10 మంది లేకున్నా తెలుగుదేశం పార్టీ దీనాస్థితిలో ఉండింది. నేనున్నాను, నేనున్నా, మీరు భయపడొద్దని వచ్చా. వచ్చినప్పుడు మీరు అందరూ సహకరించారు. ఆర్డీఓ ఆఫీసుకు పోయాం, కింద కూర్చున్నాం. రైతులు ధాన్యం డబ్బులు రాకుంటే మున్సిపల్ ఆఫీసులో ఒక ముస్లిం ఇల్లు కూల కొడితే పోయి కూర్చున్నాం. కార్మికులు, పరిశుభ్ర కార్మికులు ధర్నానికి పోయి కూర్చున్నాం, సహాయం చేశా. దుగ్గిరాల కరుణాకర్ వాళ్ళ అరాజకాలకి ఆత్మహత్య చేసుకుంటే ఆదుకున్నాను. రైతు పాదయాత్రకు ఆదుకున్నాను. ఎమ్మెల్సీ ఎలక్షన్ అంటే ఏదో చూపించాను, చేశాను. ఇదేం కర్మ అంటే ఏదో చూపించాము, యువగళం అంటే ఏదో చూపించా. పార్టీ ఇచ్చిన ప్రతి ఆదేశాలు తూచా తప్పకుండా చేశా. దానికి అంతటికి కారకులు మీరే, మీ సహకారమే. ప్రతి దానికి మీరు సహకరించారు. మిమ్మల్ని నేను ఇన్ని రోజులు రాకుండా పోలేకపోయి రాని దానికి నాకే బాధగా ఉంది. ఈరోజు మిమ్మల్ని కలుసుకొని మీతో నా ఆనందాన్ని పంచుకోవాలని వచ్చాను. ఈ కావలిని నేను మర్చిపోను. నేను తుమ్మలపెంట రోడ్లో బురదలో కూర్చున్నా, ఆర్టీఓ ఆఫీసులో వంట వారు పెట్టినా, హౌసింగ్ ఆఫీసులో వంట వారు పెట్టినా, ఎంఆర్ ఆఫీసులో వంట వారు పెట్టినా, ఎక్కడ ఏమి చేసినా సహకరించారు. నేను చేసిన కార్యక్రమాలన్నీ ప్రజల కోసమే, నా సొంతం కోసం కాదు. నేను కావాలో తెలుగుదేశం ఉంది, భయపడొద్దు, ఈ వైసీపీ రౌడీలకు భయపడొద్దు అని ఎదురు తిరుక్కున్నాను. దేనికైనా సిద్ధపడ్డాను. నా మీద 16 కేసులు పెట్టారు. ఈరోజు 16 కేసులు, నాకు గతంలో ఒక్క కేసు లేదు. మేము తగువులకి వివాదాలు పోయేవాళ్ళం కాదు. మేము సామరస్యంగా 10 మందికి అన్నం పెట్టేవాళ్ళమే. కావలిలో నేను వచ్చిన నాటి నుంచి ఎంతమంది వచ్చినా ఆకలి అంటే అన్నం పెట్టా. తెలుగుదేశం పార్టీ ఒక ఇల్లు తీసుకున్నాను, ఒక ఆఫీస్ తీసుకున్నాను. ఎవరు వచ్చినా ఇంటికి భోజనం పెట్టాలి అనే నిర్ణయంతో అన్నా క్యాంటీన్ లాగా నడిపాం. మాకు మాది నాది కాదు, ప్రతి కార్యకర్త తెలుగుదేశం నాయకుడికి నాది ఒక ఇల్లు ఉంది, ఒక ఆఫీస్ ఉందని అనిపించాం. కష్టపడి పనిచేశాం. ఏ రోజు స్వార్థం వల్ల చంద్రబాబు నాయుడు ఆదేశాలతో పనిచేశా. నాకు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నేను కలిసిన రోజునే నువ్వు ఈ విధంగా చెయ్యి, ఈ విధంగా చెయ్యి, ఎవరికి బాగలేదు ఆదుకో, నేనున్నానని చెప్పు, ఎందుకు రాదో చూస్తా ఉన్నారు. ఏ కార్యకర్తకు బాగలేదని హాస్పిటల్కి పోయి డబ్బులు సహాయం చేశా. ఏ పేదోడు చనిపోయినా సహాయం చేశా. ఏ దేవాలయమైనా సహాయం చేశా. దేనికైనా ఎవరికి ఏమైనా ఇబ్బంది అన్నా పా రే వస్తారు పా అన్నా. నా వంతు నేను తెలుగుదేశం పార్టీకి కష్టపడి పని చేశా. ఈ రోజుకి కష్టపడి పని చేస్తాను. తెలుగుదేశం పార్టీ అంటే మాలపార్టీ, మాలపార్టీ అంటే తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు అంటే మాలపార్టీ. మమ్మల్ని ఎవరు ఇదే లోకేష్ బాబు అంటే మాలపార్టీ. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు దగదర్తికి మా ఇంటికి, లోకేష్ బాబు వచ్చారు. అదేవిధంగా నెల్లూరు నా ఇంటికి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, లోకేష్ వచ్చారు. మా కుటుంబం చంద్రబాబు నాయుడు మా దేవుడు, మా దైవం. అయ్యో ఆ రోజు కూడా ఎప్పుడు చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు 52 రోజులు లోపల పెడితే సరిగా అన్నం తినలే నేను. ఈరోజు కష్టపడ్డ కార్యకర్తలు కనిపించట్లా, నా బాధ అదే. ఆ రోజు పార్టీ కోసం ఎవరైతే కష్టపడ్డారో ఈరోజు కనిపించట్లేదు. దీన్ని గుర్తించాలి మా బాబు గారు, మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు. నేను అడిగేది అదే, పోతున్నా. మీరు నిజంగా వేయండి, కమిటీ వేయండి, చూడండి, ఎంక్వైరీ చేయించండి ఏం జరుగుతుందని. ఈరోజు ఒకటి, మేము 42 సంవత్సరాలుగా ఒక చిన్న మచ్చ చూపించండి, నేను దేనికైనా రెడీ. ఎన్ని ప్రలోభాలు వచ్చినా 100 రూపాయలు లేని రోజు కూడా జడ్పీటీసీగా పోటీ చేసాం, గెలిచాం. అది మా కుటుంబం. ఈరోజు ఆర్థికంగా దేవుడి దేవుడు మేము బాగానే ఉన్నాం.
మా అన్న బాగానే ఉన్నాడు. మా ఊరికాడ అన్న చేతి మాకు ఇలా దేవుడు 100 ఎకరాల పొలం ఉంది. నేను నీళ్ళు ఉంది, అందరం స్థితిగతులు, మా పిల్లలందరూ బాగున్నారు. ఆ రోజుతో పోల్చుకుని ఈరోజు మేము బాగానే ఉన్నాం. మేము ఆ దేవుడు మంచి స్థాయి ఇచ్చున్నారు మాకు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని లోపలేస్తే మా ఊర్లో ఒక ఇద్దరు పిల్లకాయలు ఊరంతా తిరిగి టపాసులు కాల్చారు. చంద్రబాబు నాయుడు లోపలేస్తే మా వదిన మా అన్నలో ఇంట్లో కూర్చొని ఏడ్చుకున్నారు, మా బాబు గారు లోపల పెట్టారని. ఊరు గొంది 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 తిరిగి టపాసులు కాల్పిస్తారు వైసీపీ నాయకుడు. వైసీపీ నాయకుడు టపాసులు తెచ్చి ఇద్దరు పిల్లకాయలు కాల్పిస్తారు. మళ్ళీ ఆరు మస్తానని ఒక సర్వే ఒకటి వేశారు. ఆ సర్వే గెలిచిందని మళ్ళీ ఆ రోజు గొంతు గొంతు తిరిగి టపాసులు కాల్చారు. ప్రజలు ఒక ఏం చేయాలి, మళ్ళీ కూడా ఓడిపోతుందట ఆరు మస్తానట అని. ఈరోజు వాళ్ళని పెట్టి దగదర్తి మండలంలో ఇలా మీటింగ్ జరుగుతుంది. ఫోటో చాలా ప్రూఫ్ ఉన్నాయి నా కాడ. వాళ్ళ చేత బెంచీలు వేయించారు. వాళ్ళ చేత పమిడి రవికుమార్ బెంచీలు వేయించాడు. వాస్తవా కాదా? ఈరోజు నా దగ్గర ఫోటోలు ఉన్నాయి. వాడు ఏ పార్టీ? వైసీపీ వాళ్ళకి టీడీపీ మీటింగ్ కాడ ఏం పని? ఇది మంచి పద్ధతి కాదని చెప్తున్నాను. మన కష్టపడ్డ కార్యకర్తలు నానా ఇబ్బందులు పడి నానా కష్టాలు పడి కేసులు పెట్టించుకొని కొట్టించుకొని ఇలా మెజార్టీ తెచ్చారు. ఇప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పండి? దేనికి తీసుకుంటున్నట్టు? మీ స్వార్థమా లేకుంటే ఏంది? 5 సంవత్సరాలు కష్టపడ్డారు, ఇవాళ మండలంలో మెజార్టీ తెచ్చారు. ఏ గ్రామానికి పోయినా 47 బూతులు 40 బూతులు మెజార్టీ వచ్చింది. ఏదో 6-7 బూతులు 1-2 ఓట్లు తగ్గినాయి. దేనికి తీసుకుంటున్నట్టు? ఏం అవసరం వైసీపీ వాళ్ళతో? మీ స్వార్థం లేకుంటే వచ్చినా రానీను, తెలుగుదేశం వాడికి అన్యాయం అయితే ఒప్పుకోను, వైసీపీ వాడు రావాలో ఒప్పుకునే ప్రసక్తి లేదు. దీన్ని ఎంతవరకైనా పోతాను, ఏమైనా చేస్తాను. పబ్లిక్లో మాట చెప్తే మాట ఉండాలా? ఇవాళ నేనేదో చూడు, ఏదున్నా మాలపాటికి తెలియకుండా ఏం చేయను. మాలపాటి బ్రదర్స్ ఏం చెప్తే అది చేస్తాను. ఈ మండలంలో నేను అందరికీ హామీ ఇస్తున్నాను. పబ్లికే చెప్పాడు. దాంట్లో మీకు తెలియదు, మీరు విన్నారు కదా.
అదే ఆ మాట.
తెలుగుదేశం నన్ను ఎవరేం చేయలేరు. అది తెలుగుదేశం పార్టీకి పనిచేయాలంటే దానికి అర్థమే లేదు, మీకే తెలియాలి. అది నాకు పెద్ద చిన్న గౌరవం ఉంది, అందరు గౌరవిస్తారు. నేను ఏంటంటే రకరకాల బురద చల్లతో మనిషి మీద బురద చల్లని ఏం చేయాలి? ప్రూఫ్. ఎవరో నేను పార్టీకి పని చేయలేదు అన్నారు కదా, ఒక్క ప్రూఫ్ చూపించు, జీవితకాలం కాదు కడతా. ఒక్క ప్రూఫ్ సుబ్బానాయుడు పలానోడు చెప్పాడు, వాయిస్ వినిపించు, నిరూపించు. నేను చేయకుంటే నా మండలం ఇంకొకటి, నీకు దమ్ము ధైర్యం ఉంటే అన్నాడు ఎవడో, ఇన్ని ఎలక్షన్ జరిగినాయి మండలంలో రిపోర్ట్ చేపించు. ప్రతి ఎలక్షన్లో మెజారిటీ ఎంత, ఏమైనా తగ్గిందా, ఏమైనా ఎప్పుడైనా 8,000 9,000 వచ్చి 3,000 వచ్చిందా తీసుకో. ఎన్ని ఎలక్షన్ జరిగింది 83 నుంచి ఇప్పటికి? ఎన్ని ఏమైనా ఇన్ని ఎలక్షన్లు ఎందుకు వచ్చి ఈ ఎలక్షన్ ఎందుకు రాలేదు? నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు మగోడు అయితే ఊరిని అవార్డు వేసేది కాదు. నాగేశ్వరరావు అన్న నా ఏదో రాశాడు, కోటేశ్వరరావు అన్న రాశాడు కాదు, నిరూపించు. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే అట్ట. మేము పుడతానే, మా నాన్నవాడు పుడతానే జమీందారు, 3,000 ఎకరాలు. మేము అందరిలాగా రాలా. మా అమ్మ ఒక్కటి, మా తాత 20 ఎకరాలు ఇచ్చిపోయాడు మా అమ్మకి. ఈరోజు 100 ఎకరాల రైతుని నేను అంత రోడ్డు మీద ఆట మాట్లాడను కాదు. ఈ రోజు 10 మందికి అన్నం పెట్టేవాళ్ళమే. నోరు ఉందని మాట్లాడకూడదు. మా ఊపిరి పోయినా ఇంతవరకు తెలుగుదేశం కానీ దేనికి ఓటు వేయము. మా కుటుంబం తెలుగుదేశం అంతే. అటువంటి వాళ్ళు కాకుంటే ఎలక్షన్ ఎందుకు కుట్టుకున్నావా? మా ఊర్లో మా అన్న కొట్టి మా అన్న జనం తిరిగి తప్ప వాడు గుద్దాడు వైసీపీని. మా వాడు తలకాయ మీద కొడితే దెబ్బ తగిలితే ఎందుకు కొట్టుకున్నావో? తెలుగుదేశం నీళ్ళు మధ్య మానవత్వం ఉండబడ్డా, జ్ఞానం ఉండదో కొంచెమైనా మాట్లాడే ముందు చెప్పు. ఆ ఏడుకొండవాడు ఆ బాబా చూస్తారు. విజయవాడ కనకదుర్గమ్మ సాక్షిగా తప్పు నేను చేసుకుంటే నేను అనిపిస్తా, ఎవరు తప్పు అనిపిస్తారో దేవుడు ఉంటే నిరూపిస్తానని కోరుకుంటున్నాను.